Naganna ఈ గట్టునుంటావా ఆ గట్టునుంటావా చెప్పురా భయ్. ఇవాళ గణపురంలో ఉండే నాగన్నలు రాజన్నలు అందరు తెలుసుకోవాలి ఏ గట్టున ఉండాలి మనం. 67 ఏళ్ళు మనం సావగొట్టి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాకుండా అడ్డుపడి ఎన్నో రకాల కుట్రలు కుతంత్రాలు చేసిన ఆ తోడు దొంగల దిక్కుందామా, లేదా ఈ 4 ఏళ్లలోనే కొత్త చరిత్రను రాసి మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, 24 గంటల కరెంటు, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సన్న బియ్యం లాంటి అద్భుతమైన కార్యక్రమాలు తెచ్చిన kcr దిక్కుందామా? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. గడప గడపకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే నేను ఇప్పుడే రాజన్నని అడిగిన, మరి ఇది విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం, ఏం చెప్పాలన్నా మరి ఎన్ని బూతులు ఉన్నాయి మన దగ్గర అని అడిగిన. అన్న చెప్పినాడు, మన దగ్గర 2,21,000 ఓట్లున్నాయి, 279 పోలింగ్ బూత్లున్నాయి. మీ అందరు నేను కోరేది ఒకటే, మొన్ననే మీరు చూసినారు, ఈ ఎన్నిక డిసెంబర్ 7 నాడు అయిపోతుంది, డబ్బాలు డిసెంబర్ 11 నాడు తెరుస్తారు, మళ్ళా రాజయ్య గారు ఎట్లాగో ఎమ్మెల్యే అవుతారు, అక్కడ kcr గారు ముఖ్యమంత్రి అవుతారు. నాకైతే అనుమానం లేదు. నాకు మీకే కాదు, నరుకుతున్న uttham kumar reddy కి తెలుసు, ఇంకా మాట్లాడే పెద్ద పెద్ద మాటలు మాట్లాడే సిపాయిలందరికీ కూడా వాస్తవాలు తెలుసు, కానీ చెప్పరు. ఇప్పుడు పోషమ్మ కాడికి గుంజుకుపోయే గొర్రె పిల్ల కూడా గట్లే గంభీరంగా అవుతుంది కదా, వాళ్ళు కూడా గంతే. డిసెంబర్ 7 నాడు దాకా ఈ మేకపోతు గాంభీర్యాలు, ఇలా డైలాగులు ఇవన్నీ ఓర్చుకోవాలి, తప్పదు. ఇక పాపం మా టీవీలో పేపర్ అన్నలు అయితే ఇక వాళ్ళకి తప్పది, ఎవరు మాట్లాడినా రాయాలి, తప్పది ఇక వాళ్ళకి, కాబట్టి రాస్తాను. ఒకటి మాత్రం వాస్తవం, ఈరోజు మన అసెంబ్లీ ఎన్నికలు అయిపోగానే మొన్ననే కోర్టు తీర్పిచ్చింది, పంచాయతీ ఎన్నికలు 3 నెలల లోపల పెట్టాలని చెప్పింది. మరి పంచాయతీ ఎన్నికలు కూడా 3 నెలలు పెట్టాలంటే జనవరిలోనో ఫిబ్రవరిలోనో పెట్టక తప్పది. మనమే మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తాం కాబట్టి తొందరగానే ప్రభుత్వంలో మళ్ళీ ఎలక్షన్లు కూడా పెట్టాల్సి ఉంటుంది. మరి ఇక్కడున్న చాలా మంది మన నాయకులు, మన కార్యకర్తలు రేపు బూత్ ఏజెంట్లుగా, బూత్ ఇన్ఛార్జీలుగా, రేపు పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులుగా, ఎంపీటీసీలకు పోటీ చేసే అభ్యర్థులుగా, జెడ్పీటీసీలకు పోటీ చేసే అభ్యర్థులుగా చాలా మంది ఇళ్ళకెళ్ళి వస్తారు, ఇళ్ళనే ఉన్నారు. నాకు తెలుసు మీరు ఎట్లా కొట్లాడతారో సర్పంచ్ ఎలక్షన్లో. ఊళ్ళలో పోతారు, పోయి ఎవరైనా పొలం కాడు ఉంటే వాళ్ళని పట్టుకొచ్చి బండి మీద ఎక్కించుకొని బతిమలాడి, అరే ఓటేసిపోయి పని చేసుకోరా భయ్ అని చెప్పి వాళ్ళని మళ్ళీ బతిమలాడి తెచ్చుకొని డబ్బాలో ఓటేయించుకొని పోతారు. మనోళ్ళు ఎవరైనా వరంగల్ ఉంటే బస్ కిరాయిలు ఇచ్చి పిలిపించుకుంటారు. మనోళ్ళు ఎవరైనా హైదరాబాద్లో ఉంటే ఫోన్ చేసి అయ్యా అప్ప దండం పెడతాం రా భయ్, బస్ కిరాయిలు ఇస్తాం కానీ నువ్వు వచ్చి ఓటేసిపో అని చెప్పి బతిమలాడుకుంటారు. పంచాయతీ ఎన్నికల్లో, కౌన్సిలర్ ఎన్నికల్లో, ఎంపీటీసీ ఎన్నికల్లో మన నాయకులు కార్యకర్తలు 80-90% పోలింగ్ దాకా కూడా తీసుకొని పోతారు. నేను మీ అందరితో కోరేది ఒకటే, ఇంట్లో హుషారున్నోళ్ళు, బాగా ఆలోచన ఉన్నోళ్ళు, రేపు మళ్ళీ పోటీ చేయాలనుకుంటోళ్ళు రాజన్న ఎలక్షన్ అవకాశం తీసుకోవాలి. మీ ప్రచారం కూడా ఇప్పుడే కొట్టేసుకోవాలి, మీరు కూడా ఇప్పుడే తిరగాలి ఖచ్చితంగా పోలింగ్ పర్సంటేజ్. ఎందుకంటే మేము కూడా చూసుకోవాలి, మేము కూడా మనుషులమే. ఆయన ఎమ్మెల్యే అవుతాడు, నేనైతా, ఇక్కడ వేదిక మీద కూర్చున్న వాళ్ళు ఇంకా చాలా మంది అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళు కూడా అవుతారు.
మేమందరం కూడా మనుషులమే. రేపు డబ్బాలు తెరిచాక మేము కూడా చూసుకుంటాం. ఎందుకంటే ఏ పోలింగ్ బూత్లో ఎన్ని ఓట్లు పోలేని మళ్ళీ పంచాయతీ ఎన్నికలు కూడా చూసుకుంటాం. మరి మీరెన్ని వేయించుకున్నారు, మాకెన్ని వేయించినా కూడా చూసుకోవాలి. నా విజ్ఞప్తి ఏంటంటే మీ అందరితో గణపురం నియోజకవర్గంలో గ్రామ గ్రామాన ఉన్న ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు మీ అందరితో కూడా విజ్ఞప్తి, మీరు పోలింగ్ పర్సంటేజ్ ఎంత పెంచితే అంత ఎక్కువ మెజారిటీతో ఈరోజు గన్పూర్లో గెలిచే పరిస్థితి ఉన్నది. స్పష్టమైన రిపోర్ట్లు ఉన్నాయి మనకు. వాతావరణం బ్రహ్మాండంగా ఉన్నది. ఇక్కడ పరిస్థితి ఒకటే ఏంటంటే అన్ని పార్టీలు టీఆర్ఎస్లో విలీనం అయిపోయినాయి. అరూర్ రమేష్ గారు పీఆర్పీలో ఉండే, కడియం శ్రీహరి గారు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ సమూలంగా మన పార్టీలోకి వచ్చేసింది. రాజయ్య గారు కాంగ్రెస్ నుంచి వచ్చిన తర్వాత కాంగ్రెస్ విలీనం అయిపోయింది. ఇక మొదటి నుంచి ఉన్న మా కృష్ణారెడ్డి అన్న ఇంకా మిగతా అన్నలందరూ ఇక్కడ ఉన్నారు. అందరూ వాళ్ళు మొదటి నుంచి ఉన్న టీఆర్ఎస్ ఉండనే ఉండే. నాలుగు పార్టీలు విలీనం అయ్యే వరకు కారు కొద్దిగా ఓవర్లోడ్ అయింది అంతే తప్ప ఎక్కువేం కాలేదు, పంచాయతీ ఏం లేదు. ఉంటాయి చిన్న చిన్న పంచాయతీలు, కుటుంబం అన్నాక అంతటా ఉంటాయి. మీ అందరికి దండం పెట్టి చెప్పేది ఒకటే, మన పంచాయతీలు ఇంతకుముందు రాజేశ్వరరెడ్డి ఒక మాట చెప్పిండు, మన ఇంట్లో మనకు పంచాయతీలు ఉన్నా పక్కింటోతో పంచాయతీ అయినప్పుడు ఒకటైతామా లేదా? ఇది కూడా గంతే. మనకేమున్నా అవన్నీ పక్కకు పెడదాం. ఫస్ట్ మహాకూటమో దగా కూటమో ఏదో ఇంతకుముందు సార్ అన్నాడు, కడియం చేశారు. ఆ కూటమి ఏదైతే ఉన్నదో వాళ్లకు మూతోడు జవాబు చెప్పి వాళ్ళని గణపూర్ పొలిమేర అవతల దాకా తరిమి కొట్టి అటంక మన పంచాయతీలు మనం మళ్ళా చూసుకుందాం. కానీ దయచేసి అందరూ కూడా ఈ 45 రోజుల పాటు మీరందరూ కూడా అన్ని పక్కన పెట్టి, అన్ని విభేదాలు పక్కన పెట్టి కలిసిమెలిసి ముందుకు పోదామని చెప్పి కోరుతూ, తప్పకుండా నాకైతే సంపూర్ణమైన విశ్వాసం ఉంది. రాజయ్య గారు 2009లో ఆనాడు కాంగ్రెస్ అభ్యర్థిగా 12,000 ఓట్లతో గెలిచినాడు. తర్వాత కొద్ది రోజులకే 2012లో 32,000 ఓట్ల మెజార్టీతో రాజీనామా చేసి మళ్ళీ ఉప ఎన్నిక వస్తే టీఆర్ఎస్ అభ్యర్థిగా 33,000 ఓట్ల మెజార్టీతో గెలిచినారు. 2014లో 58,000 ఓట్ల మెజార్టీతో గెలిచినారు. 2014లోనే మళ్ళీ ఉప ఎన్నిక వస్తే మన పసునూరు దయాకర్ గారి వరంగల్ పార్లమెంట్ ఉప ఎన్నిక వస్తే 62,000 ఓట్ల మెజార్టీ వచ్చింది. మరి ఈసారి మీ అందరూ గట్టిగా అనుకుంటే ఆ 62,000 ఓట్ల మెజార్టీ కూడా దాటే అవకాశం ఉందనే విషయాన్ని కూడా మళ్ళొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తూ, దయచేసి అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోదామని చెప్పి కూడా మళ్ళొక్కసారి గుర్తు చేస్తూ జై తెలంగాణ.
బుడగజంగాలు దాదాపు నియోజకవర్గంలో 15,000 మంది ఉన్నారు. వారి తరఫున జిల్లా అధ్యక్షుడు నర్సయ్య గారు, కార్పొరేటర్ యాదగిరి గారు, ఉపకులాల అధ్యక్షుడు మల్లికార్జున, వీళ్ళందరూ కలిసి ఎమ్మెల్యేకి సంబంధించిన నామినేషన్ ఫీజు వాళ్ళే ఇస్తానని ముందుకొచ్చిండ్రు. వారు రావాల్సిందిగా వచ్చిన. అదేవిధంగా మా కాబట్టి రాజన్న రవి యాదవ్ గొర్రె పిల్లను గొల్ల కుర్మలకు గొర్రెలు ఇచ్చిందనే ఉద్దేశంతో గొర్రె పిల్లలు పట్టుకొని రావడం జరిగింది. దయచేసి వారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి రాజు.
బుడగ జంగాలు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నా. దయచేసి బుడగ జంగాలు నామినేషన్ నా ఫీజు కడతానని చెప్పేసి ముందుకు వచ్చారు. అదేవిధంగా ఉత్తమ మార్కెట్ గా ఎన్నికైన గణపురం మార్కెట్ కమిటీ చైర్మన్ అన్నం బ్రహ్మారెడ్డి గారు గతంలో వారి కోసం ఒకటి మెమోంటో తయారు చేయడం జరిగింది. అన్నం బ్రహ్మారెడ్డి. నిన్న రఘునాథపల్లి మండలం నుండి 300 మంది ఈరోజు పార్టీలో చేరారు. మా రాంబాబు గారు వివరాలు మాట్లాడతారు.
రఘునాథపల్లి మండలం నుండి ఒడ్డెర సంఘం వాళ్ళు సాగ సురేష్ శివరాత్రి రాజు సహకారంతో 300 మంది యువత పార్టీలో చేరిన వారు స్టేజ్ ముంగడికి వచ్చి పెద్దల ఆశీస్సులు పొంది పోగలరని కోరుతున్నాం.
దయచేసి పార్టీలో చేరే వాళ్ళు ఉండేది ఉంటే తప్పకుండా ఉండేది ఉంటే పెద్దలు వెళ్ళిపోయిన తర్వాత నేను ఉంటాను.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.